పాపం నాకైతే కళ్యాణ్ చూస్తుంటే చాలా చాలా జాలేస్తుంది. ఎందుకంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఇంకా తనూజ అనేది విడిచిపెట్టి ఇంకెవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇక్కడ ఉన్నప్పుడైతే అందరు కలిసిమెలిసి ఉంటారు. అలానే మనందరికీ తెలిసిందే కదా, కొద్ది గత కొన్ని వారాల నుంచి తనూజ అలానే కళ్యాణ్ మధ్య ఏం జరుగుతుంది అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ మించి కొంచెం అయితే దాటారు. మొన్న కళ్యాణ్ కూడా ఒక మాట అన్నాడు. సో నాకు అంటే biggboss గురించి మాట్లాడినప్పుడు జీవి అంటే తనతో ఉండాలని ఉంది అన్నట్లుగా అయితే మనకి హింట్ కూడా ఇచ్చాడు. బట్ తన చూపులు కానీ అవన్నీ తన కేరింగ్ కానీ ఏదో సంథింగ్ సంథింగ్ అన్నట్టుగా అయితే మనకు అనిపిస్తుంది. అదేమి తప్పు కాదులేండి, ఎందుకంటే ఒకరిని ఇష్టపడటం అనేది ఏం తప్పు కాదు. మేబీ తనూజని ఇష్టపడుతున్నాడేమో. మొన్నటిదాకా కొంచెం అర్థం కాలేదు, ఇప్పుడైతే ఆడియన్స్కి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొన్ని రోజుల్లో అయితే ఎవరి దారైతే వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంకా చాలా ఫీలింగ్ అనేది మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుందండి. చాలా ఫీల్ అవుతున్నాడు పాపం. మొన్న తనూజ నిద్రపోతుంటే కూర్చొని తనూజ వంకే చూస్తున్నాడు. ఎట్లయినా కొంచెం బాధ ఉండిద్ది కదా మనసులో, తన మీద ఎంతో కొంత ఇష్టమైతే పెంచుకున్నప్పుడు తను ఇంకా వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఖచ్చితంగా అయితే బాధ అయితే పడతారు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం గమనిస్తే ఈ వీక్ కూడా అందరూ చాలా బాగా కలిసిమెలిసి ఉన్నారండి. ఎందుకంటే ఒక ఆడదాని వల్ల రాజ్యాలు కూలిపోతాయి, ఒక ఆడదాని వల్ల రాజ్యాలు నిలబడతాయి అనే సామెత పవన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. నిజంగా పవన్ చాలా మంచి ఆట ఉందండి పవన్ దగ్గర. ఈ రీతు వలన తన ఆట మొత్తం డౌన్ చేసుకొని అసలు మామూలుగా ఇప్పుడు టైటిల్ విన్నర్ ఎవరు అంటే పవన్ అనే అనుకోవచ్చు. మొన్న మనం టాస్క్లో ఎన్ని టాస్క్లు మంచిగా ఆడాడండి, అసలు చాలా బాగా ఆడాడండి టాస్క్లు మాత్రం. అసలు ఎట్లా అంటే ఇన్ని రోజులు కూడా రీతు కోసం ఆడి రీతుని గెలిపించాలని రీతు కోసము తను ఓడిపోయిన రోజులు మనం చాలా చూసాము. అలాంటి రీతు వెళ్ళిపోయిన ఈ వన్ వీక్ కూడా అందరితో మంచిగా కలిసిమెలిసి ఉండి అలానే అందరితో కూడా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ, మొన్న వాళ్ళ బ్రదర్ వచ్చినప్పుడు వాళ్ళ బ్రదర్ తన కళ్ళ వెంట నీళ్ళు రావటం కానీ, తను ఏ స్టేజ్ నుంచి వచ్చాను, నేను ఎలాగా ఆ ఇంట్లో బాధ్యత లేకుండా ఉన్నాను, ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది అని బిగ్ బాస్తో చెప్తున్నప్పుడు కూడా చాలా మంచిగా అనిపించిందండి. ఎంత మంచి అంటే మనకు లాస్ట్ టైము ఒక టాస్క్ పెట్టి పవన్ ఈ టాస్క్ నీకు గుర్తుందంటే సారీ biggboss నేను అప్పుడు ఆడలేకపోయాను ఇప్పుడు ఆడతానని ఏదైతే మనకి ఆ వాల్కి చెప్పుని విసిరేసే టాస్క్లో విన్ అయ్యాడు కదండి. మొన్న అయితే అన్నీ biggboss పంపించేవన్నీ చికెన్ కానీ అన్నీ కూడా తనే గెలుచుకున్నాడు చాలా వరకు కూడా. అంటే అంత మంచి ఆట, ఆటలు ఎంత పర్ఫెక్ట్గా ఆర్మీ అయ్యుండి కళ్యాణే, కళ్యాణ్ సెకండ్ వచ్చాడు, తను సెకండ్ వచ్చాడు. ఎందుకంటే ఏదైతే ఆ రింగ్స్లో పరిగెత్తారు కదా ఆ టాస్క్లో, సో చాలా బాగా ఆడాడండి ఆ ఆటలు మాత్రం. ఎంత మంచిగా ఆడాడంటే ఇదే పట్టుదల, ఇదే ఆట ఆడటము ఫస్ట్ నుంచి కూడా పవన్కుంటే ఖచ్చితంగా కూడా hundred to two hundred percent title winner Pawan అయ్యేవాడు. బట్ రీతు వలన, నేను అందుకేనండి ఆడదాని వలన అన్నీ కూలిపోతాయి నిలబడతాయి అని చెప్పింది. తన వలన తన గేమ్ అంటే ఆడాడు కానీ ఎక్కువ రీతుని కాన్సన్ట్రేట్ చేశాడు తప్ప నేను ఎందుకు వచ్చాను, నేను విన్ అవ్వాలనేది తను మధ్యలో మర్చిపోయాడు. మర్చిపోయి మనకి ఏదైతే ఆ ఆహారం కోసం వెళ్ళే టాస్క్ కూడా రీతు కోసం ఆడాడే తప్ప తన కోసం ఆడలేదు. తన కోసం తను తక్కువ స్టాండ్ తీసుకున్నాడు, తీసుకున్నాడు కానీ తక్కువ స్టాండ్ తీసుకున్నాడు అని నేను అనుకుంటున్నానండి. అది ఆడియన్స్కి కూడా కనిపిస్తుంది. సో ఏదేమైనా ఇంకో టూ డేస్లో biggboss అయిపోతుంది. సో చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మనకి ఎంటర్టైన్మెంటు, అలానే యూట్యూబ్ ఉన్న వాళ్ళకి, అలానే రివ్యూ ఇచ్చే వాళ్ళకి కూడా ఒక కంటెంట్ అనేది దొరుకుతుంది. బట్ ఏదేమైనా biggboss మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి. సో టైటిల్ విన్నర్ మీరు ఎవరు అనుకుంటున్నారో తప్పకుండా అయితే నాకు కామెంట్స్ తెలపండి. మన ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఊహ పక ప్రకారం అయితే తనూజ ఆర్ కళ్యాణ్, అలానే పవన్ కూడా, వీళ్ళ ముగ్గురులో ఉండొచ్చు. ఇంకోటి మనకి వీళ్ళ మధ్య కాన్వర్జేషన్ కానీ వాళ్ళ మాటలు కానీ చాలా బాగున్నాయండి. అలానే sanjana గారు కామెంట్ చేయటం కానీ, sanjana గారు కేరింగ్ చూపించటం కానీ, పవన్ అక్క అక్క అనటం కానీ, ఇవన్నీ కూడా వీళ్ళ ఫైవ్ మెంబర్స్ బాండింగ్ కూడా ఈ వీక్లో చాలా బాగున్నాయండి. అంటే గేమ్స్ ఉన్నాయి, ప్లస్ అంటే మొత్తం అందరు కలిసిపోయారు. అసలుకి తనూజాకేను sanjana గారికి అసలుకి మామూలుగా వైరింగ్ ఉండదన్నమాట. అలాంటిది వాళ్ళు కూడా చాలా బాగున్నారండి. సో లాస్ట్ వీక్ కదా, అందుకే గొడవలు అవన్నీ కూడా పక్కన పెట్టేశారు. ఇంక ఎవ్వరు తక్కువని లేదు, ఎవరు గేమ్ వాళ్ళు ఆడుతున్నారు, మంచిగా ఆడుతున్నారు అందరూ కూడా. బట్ ఎవరో ఒకళ్ళు విన్నర్ రన్నర్ అవుతారు కాబట్టి మన ఊహ ప్రకారం అయితే ఆడియన్స్ తనూజ ఆర్ కళ్యాణ్, పవన్ వీళ్ళు ముగ్గురులో అవ్వచ్చు రన్నరు విన్నరు, చెప్పలేము. ఎందుకంటే sanjana గారు టాప్ ఫైనల్ ఉంటారని ఎవరు అనుకోలేదు. ఫస్ట్ నుంచి కూడా sanjana గారు ఎలిమినేషన్లో ఉండి సేవ్ అవుతూ వచ్చారు. సో ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు కాబట్టి మీరెవరు విన్నర్ అనుకుంటున్నారో నాకు తప్పకుండా కామెంట్స్ చెప్పి చెప్పాను కదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.